హాయ్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు ఈ వీడియో ఏంటంటే, చెల్లి పాప ఇది బారసాల ఫంక్షన్ ఉందన్నమాట సండే. ఇంకా ఆ పనులు, ఇంకా సంక్రాంతికి అయితే మేము పిండి వంటలు అయితే ఏం చేయలేదు, ఇంకా కుదరట్లేదన్నమాట పిల్లలతో మాకు. అవ్యాంష్కి అయితే ఇప్పుడే నడకొచ్చేసింది కదా, వాడైతే పూర్తిగా మా దగ్గరే ఉంటున్నాడు. పగలైతే అసలు పడుకోవట్లేదు. ఇంకా వాడిని పెట్టుకొని పిండి వంటలు చేయాలంటే చాలా కష్టం. అందుకని చెప్పి మేము నైట్ టైం అయితే పెట్టుకున్నామన్నమాట ఆ పనులు, వాడు పడుకుంటాడని చెప్పి. ఇంకా ఆ వ్లాగ్ని అయితే నేను మీతో షేర్ చేయబోతున్నాను, ఈ టూ డేస్ వ్లాగ్ని. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే నైట్ టైమే ముగ్గు అయితే పెట్టేస్తున్నాము. డే టైం చాలా చలిగా ఉంటుందన్నమాట. మార్నింగ్ తెల్లవారేసరికి మాకు సెవెన్ అవుతుంది. ఇంకా నైట్ అయితే ఇంక ఇలా నైన్కి అలా ముగ్గు అయితే పెట్టేస్తున్నాము. ఇంకా నేనైతే బయట ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే పనిలో ఉంది ఇంట్లో. ఇంకా మేమైతే ఇంకా పక్కన టౌన్కి వెళ్ళాలి. ఎందుకు అంటే ఇంకా సండే ఫంక్షన్కి ఇంకా భోజనాలకి చెప్పడానికి వెళ్ళాలన్నమాట, క్యాటరింగ్ చెప్పడానికి వెళ్ళాలి. ఇంకా దానికోసం మనం ఇంకా రిటర్న్ గిఫ్ట్లు కొన్ని తీసుకొని రావాలన్నమాట. కొన్ని సరుకులు తీసుకొచ్చేది ఉంది. దానికోసం అయితే నేను అమ్మ అయితే బయటకైతే వెళ్ళిపోయాము పక్క టౌన్కి. ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా లేచి టిఫిన్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా కొంచెం పిండి అయితే మిగిలిపోయింది, గారెల పిండి. దాన్ని అయితే నేను ఇలా గారెలు వేసాను అనమాట. ఇంకా కొన్ని చిట్టి పునుగులు అయితే వేసాను. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ వేసాను. సిద్ధు ఏమో ఎప్పుడు ఏది అడుగుతాడో తెలియదు, ఇడ్లీ కావాలని చెప్పాడు. వాడి కోసం అయితే ఇడ్లీ అయితే వేశాను. ఇంకా మార్నింగ్ అయితే మేము ఇంకా తొందరగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా తర్వాత పాపాయికి స్నానం ఒకటి ఉంటుంది కదా, టైం పడుతుంది. పాపాయి స్నానం కూడా ఎర్లీగానే చేయించేసాము. ఇంకా టిఫిన్ తినేసే పిల్లలైతే ఇక్కడ ఆడుతూ ఉన్నారు. శ్రిత, సిద్ధు, శ్రిత, అవ్యాంశ్ అయితే ఆడుతూ ఉన్నారనమాట.
ఇంకా మేమైతే కుకింగ్లోకి వెళ్ళిపోయాము. ఇంకా వంట పని కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా పప్పు చేసామన్నమాట, మెంతికూర పప్పు ఒకటి చేసేసాము. ఇంకా చింతకాయ తొక్కు ఒకటి నూరిందనమాట అమ్మ. తర్వాత అదన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా పాపాయికి అయితే స్నానం చేయించేసాము. చిన్నదానికి స్నానం చేయించేసి ఇంకా మేమైతే టౌన్కి అయితే వెళ్ళిపోయాము ఎర్లీగా. ఇంకా మార్నింగ్ మార్నింగే చలి కదా, పాపం అదైతే కొంచెం చలిగా ఇబ్బంది పడింది స్నానానికి. ఇంకా రోజు ఏంటంటే టెన్ టెన్ థర్టీకి లెవెన్ ఆ మధ్యలో స్నానం అయితే చేయించేస్తాము, కొంచెం ఎండ బాగా వస్తుందని. ఇంకా బయటికి వెళ్ళాలని చెప్పి ఇంకా అమ్మ అయితే నైన్కే స్నానం చేయించేసింది. ఇంక దానికి తోడు స్నానం చేయించేటప్పుడు చల్లగాలి అయితే వచ్చింది, పాపం వణికిపోయిందనమాట పాపాయి. ఇంకా పాపాయికి స్నానం చేయించేసి పాపాయిని రెడీ చేసేసి ఇంకా మేము ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా అమ్మ నేను అయితే వెళ్ళిపోయాము, టౌన్కి వెళ్ళిపోయాము. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అత్తయ్యని తీసుకొని మామయ్య మామయ్య షాప్ దగ్గరే ఉన్నాడని చెప్పాడు. ఇంకా అత్తయ్యని తీసుకొని టౌన్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పక్కన అత్తయ్య వాళ్ళ స్థలంలో మొక్కలన్నీ పెట్టిందనమాట. తక్కువే పెట్టింది, ఇంకా పెడతానని చెప్పింది. ఇంకా ఆ మొక్కలు అయితే ఇంక ఇలా షూట్ చేశానన్నమాట. ఇంకా మెంతికూర, మందారం, గులాబీ, బీరకాయ పాదు. బీరకాయ పాదు అయితే చాలా పెద్దగా వచ్చింది, ఇప్పుడు చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. ఇంక ఇవన్నీ ఇలా పెట్టింది. ఇంకా అవన్నీ చూపించింది అనమాట, ఇలా మొక్కలు పెట్టాను అని చెప్పి. ఇంకా వాటిని అయితే కాసేపు చూసి ఇంకా అక్కడే టీ తాగేసి టౌన్కి అయితే వెళ్ళిపోయాము ఇంకా అత్తయ్యని తీసుకొని. ఇంకా అక్కడైతే ఇంకా ఫంక్షన్ రోజుకు కావాల్సిన వస్తువులన్నీ కొనేసుకున్నాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్లు, ఇంకా మనం తాంబూలానికి పెట్టాల్సిన వస్తువులు అన్నీ తీసేసుకున్నాం అనమాట. ఇంకా ముందు క్యాటరింగ్ అతనితో మాట్లాడేసుకొని తర్వాత ఇంకా రిటర్న్ గిఫ్ట్ల దగ్గరికి వెళ్తే అక్కడికే మాకు one and half hour time పట్టింది. ఇంకా అవన్నీ తీసుకొని అయితే మేము కొన్ని కూరగాయలు తీసుకున్నాము. ఇంకా అవన్నీ తీసుకొని ఇంట్లోకి కావాల్సినవన్నీ తీసుకొని నేను అమ్మ అయితే వెంటనే రిటర్న్ అయిపోయాము. లంచ్ కూడా చేయలేదన్నమాట. ఇంకా అత్తయ్య ఏమో తినేసి వెళ్దునానంది, కానీ పిల్లల్ని వదిలేసి వచ్చామని చెప్పి ఇంకా మేమైతే ఏమీ తినకుండానే రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి త్రీ అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము, త్రీ థర్టీ అయింది. ఇంకా తర్వాత ఇంకా అమ్మ అయితే కూరగాయలు సర్దుతూ ఉంది, అన్నీ కింద పోసేసి. ఇంకా అవ్యాంశ్ అయితే దాంట్లో కూర్చున్నాడు అనమాట. ఇంకా తర్వాత నైట్ అయితే ఇంకా చెప్పాను కదా పిండి వంటలు స్టార్ట్ చేస్తాము అని చెప్పి. ఇంకా నైట్ అయితే అమ్మ అయితే ఇంకా కారపూస చేద్దామని చెప్పి పిండి అయితే కలుపుతూ ఉంది. పిల్లలు పడుకున్న తర్వాత చేద్దామని చెప్పి అనింది. ఇంకా అందుకని పిల్లల్ని పడుకోబెట్టేసి అవ్యాంశ్ని అయితే పడుకోబెట్టేసాము. ముందు వాడు ఇంపార్టెంట్ అనమాట, వాడు చిన్నోడు, వాడికి తెలియదు కదా కళాయి దగ్గరికి ఎక్కడ వచ్చేస్తాడో అని చెప్పి ముందు వాడిని అయితే పడుకోబెట్టేసి పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము.
ఇంకా ఇంటి వెనకాల ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట కొంచెం. ఇంకా అక్కడ ఓపెన్ ప్లేస్లో అమ్మ అయితే ఇంకా కట్టెల పొయ్యి ఎప్పుడూ ఆన్లోనే ఉంటుందన్నమాట మాకు నీళ్ళ కాగు వేయడానికి. ఇంకా దాన్ని ఇలా కట్టెల పొయ్యి మండించేసి పెద్ద కళాయి పెట్టి ఇలా వేస్తూ ఉందన్నమాట. ముందు ఊర్లో అయితే స్టార్టింగ్ ఇలా ఏదన్నా వంట చేసేటప్పుడు, పిండి వంటలు చేసేటప్పుడు ఇలా ముందు దిష్టి తిప్పేసి పొయ్యికి పెడతారు. అలా అయితే అమ్మ చేసింది, మీరు చూసారు కదా. అలా చేసి ఇంకా అమ్మ అయితే పిండి వంటలు అయితే స్టార్ట్ చేసింది. ఇంకా అమ్మ అయితే ఇంకా కారపూస చేస్తా అనింది. ఇంకా మేమైతే ఇంకా చెక్కగారెలు చేద్దామని చెప్పి కారపూస కంప్లీట్ అయిపోయిన తర్వాత చెక్కగారెలు చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే పిండి కలిపేశాను. చెక్కగారెలకి ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే చకచకా అయిపోతాయి అన్నమాట. అమ్మ అయితే ఎక్కువేం చేయట్లేదు, అసలు మేము ఏమీ చెయ్యొద్దు అని చెప్పాము. కానీ అమ్మ అయితే అమ్మో ఏమీ తీసుకెళ్లకుండా పండక్కొచ్చి ఎలా వెళ్తారు మీరు, ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి పాపం నైట్ టైం కూర్చుందనమాట. అలా ఏమీ చేయొద్దని చెప్పాము, ఎందుకంటే అప్పటికే చాలా పనులు ఎక్కువైపోయాయన్నమాట ఇంట్లో. పిల్లలతోనూ బయట పనులు, ఈ ఫంక్షన్ పనులు అన్నీ ఎక్కువైపోయాయి. కానీ అమ్మ ఏంటంటే నైట్ టైం చేద్దాము పర్లేదు టెన్ నుంచి చేద్దామని చెప్పి అనింది. సర్లే మేము కూడా ఉన్నాం కదా అని చెప్పి ఓకే అన్నాము. ఇంకా సిద్ధు అయితేను ఇంకా అమ్మ దగ్గర కూర్చొని కారపూస అయితే తింటూ ఉన్నాడు. మెయిన్ అమ్మ సిద్ధు కోసమే స్టార్ట్ చేసింది, ఎందుకంటే అమ్మ వంటలకి న్యాయం చేసేది సిద్ధుగాడు మాత్రమే. మేమైతే అంత అంత ఇష్టంగా అయితే తినము, ఏవో కొన్ని తింటాము, కానీ సిద్ధు మాత్రమే ఇష్టంగా తింటాడు. ఇంకా మేమైతే చిన్నప్పుడు కూడా ఇవి బాగానే తినేవాళ్ళం అన్నమాట. కాకపోతే ఇప్పుడు కొంచెం మనకి కొంచెం ఫాస్ట్ ఫుడ్ అలవాటైపోయింది కదా, దాని మూలాన వీటి మీద ఇంట్రెస్ట్ కొంచెం తగ్గింది. ఇంకా సిద్ధు వాళ్ళకి ఏంటంటే కొత్తగా అనిపిస్తాయి వీళ్ళకి, మనకి హైదరాబాద్లో దొరికినట్టుగా ఇవి దొరుకుతాయిలే కానీ మనం చేసుకున్న రుచి వేరు, బయట దొరికే రుచి వేరు. ఇంకా సిద్ధు అయితే అమ్మ చేస్తాను అంటే చేయమని అంటాడనమాట. ఇంకా అమ్మ దగ్గరే కూర్చుంటాడు. ఇంకా ఈరోజు అయితే ఇంకా నేను చేస్తానని అమ్మమ్మ, నేను కారపూస నేను తిప్పుతాను అవి అలా అని చెప్పని అడుగుతూ ఉన్నాడనమాట. ఇంకా ఫన్నీగా అలా అయితే మా కారపూస అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా తర్వాత నేనైతే పిండి మొత్తం కలిపేశాను, చెక్కగారెలకి పిండి కలిపేశాను. ఇంకేంటంటే రెండు రకాలు చేయాలన్నమాట ఏది చేసినాను. నాన్నకి వేరుగా చేయాలి, నాన్న రుచి వేరు, మేము తినే రుచి వేరు. కారపూస అయినా సరే నాన్నకి సపరేట్గా చేయాలి, మాకు సపరేట్గా చేయాలి. ఇంకా చెక్కగారెలు వచ్చేసి నాన్న తినరు కాబట్టి చెల్లి ఏంటంటే పచ్చిశనగపప్పు తినకూడదు కదా అని చెప్పి అమ్మ అయితే కొన్ని సగ్గుబియ్యం అయితే కలిపేసిందనమాట.
మేము తినే పిండిలో అయితే పచ్చిశనగపప్పు నానబెట్టేసే వేసేసామన్నమాట. ఇంకా రెండిట్లో కొంచెం నేను వెన్నపూస అయితే కలిపాను. ఇంకా వెన్నపూస కలిపేసి ఇంకా పచ్చిమిర్చి కారము, కరివేపాకు, ఇంకా అల్లము మొత్తం మిక్సీ చేసి అలా చెక్కగారెల పిండిలో అయితే వేసేసాను.
ఇంకా వీటినైతే మేము టెన్కి స్టార్ట్ చేసాము. టెన్కి స్టార్ట్ చేస్తే మాకు వన్ థర్టీ టూ అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసేసుకొని పడుకున్నాము నైట్. ఇంకా మధ్యలో డిన్నర్ చేసాము నేను అమ్మ గ్యాప్ ఇచ్చుకొని. మళ్ళీ నెక్స్ట్ డే మాకు బారసాల హడావిడి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇంతేనండి ఈరోజు మా పిండి వంటల వీడియో. మా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.